నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు ఏంటంటే బీరకాయ మెంతం కూర విత్ గుడ్డు అనమాట. ఈ కూర నేను చాలాసార్లు అయితే విన్నా, ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నా. నార్మల్గా బీరకాయ ఫ్రై చేసుకుంటేనే మనకు సూపర్ ఉంటుంది, బీరకాయ మంచిగా ఉంటుంది. అలా గుడ్డు వేసుకొని చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది కదా కాంబినేషన్. అయితే హాఫ్ ఒక అర్ధ కిలో లేత బీరకాయలు అయితే తీసుకున్నా, రెండు చిన్న మెంతం కూర కట్టలు. బీరకాయల చిన్న మెంతం వేస్తేనే టేస్ట్ అవుతుంది, పెద్ద మెంతం ఎప్పుడు ట్రై చేయాలి నేను. పెద్ద మెంతము మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి, లేత బీరకాయలు సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నూనె పోసుకొని ఉల్లిగడ్డ ఒక మంచిగా పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసుకున్న, ఉప్పు వేసిన అనమాట. ఉప్పు వేసేస్తే ఏమంటారు, మన ఉల్లిగడ్డ తొందరగా మగ్గడానికి ఉప్పు అయితే వేసుకుంటాం అనమాట మనము. ఉప్పు వేసుకొని పక్కన బెండకాయలు అయితే కట్ చేస్తున్నా. మొన్న కొంచెం బెండకాయ చారు చేసినండే, కొన్ని బెండకాయలు మిగిలినాయి, ఇక దాంతోనే బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేస్తున్నా, ఫ్రై చేస్తున్నా. పక్కన శనగలు ఉడకబెడుతున్నా, కుక్కర్లో ఉడికిపోయినాయి ఆల్రెడీ. అది దించేసి ఇక బెండకాయలు అయితే ఫ్రై చేస్తా. చారులో ఏం చేస్తలే, ఒకటి బీరకాయ గుడ్డు, ఇంకొకటి ఏంది బెండకాయ ఫ్రై, ఈ రెండే చేస్తున్నా. చారు అయితే ఏం చేయలే, నిన్ననే పాలకూర పప్పు చేసిన, అందుకని చారు ఏం చేస్తలేను అనమాట. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది, ఎర్రగా అయినాక మనం బీరకాయలు అయితే వేసేసుకోవాలి. బీరకాయలల్లో వాటర్ బాగుంటుంది, అందుకే వాటర్ అయితే ఒక చుక్క వాటర్ అయితే వేసుకోవద్దు మనము. అందుకే బీ బీరకాయ ఎండాకాలం బాగా తింటారు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనేసి. ఎండాకాలంలో బీరకాయ కూడా చాలా పిరం ఉంటుంది, మీరు గమనించినారా లేదా? అయినా ఇది ఎండక వర్షాకాలం కానీ ఎండాకాలం లాగానే ఎండలు కొడుతున్నాయి, బాగా వేడైతే అవుతుంది. వర్షాలు అయితే అస్సలు వానదేవుడు అస్సలు వస్తలేడు, అస్సలు అస్సలు వర్షాలు కురిపిస్తలేడు. ఇంకెన్ని రోజులు ఈ ఉబ్బరము కదా. చాలా చెట్లు అందరూ చెట్లుగా చెట్లు నరికి బిల్డింగ్లు కడితే ఇదే మన పరిస్థితి. ఇక నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉంటుందో కానీ ఇప్పుడైతే చాలా అయితే చాలా వేడి అవుతుంది నిజంగా. ముందు ముందు ఇంకేమి ఉన్నాయి, ఇంకేమేమి చూడాల్సి వస్తుందో కానీ చాలా అయితే పరిస్థితి చాలా ఘోరమైతే అవుతుందబ్బా. బెండకాయలు అయితే వేసేసిన అనమాట. ఈ వాటర్ అంతా పోయేదాకా మంచిగా బెండ బీరకాయ అయితే కలిపేసుకోవాలన్నమాట. బెండకాయలకు పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా, పచ్చిమిర్చి వేసి వండుతున్నా బెండకాయ. బీరకాయ వాటర్ అంతా పోయినాక పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేయను నేను బీరకాయల, పసుపు కారం వేసేసి మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బెండకాయ నేను పక్కన ఏంటంటే స్లిమ్లో పెట్టి వండుతా వండుతా, ఎందుకంటే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే బెండకాయ మంచిగా అవుతుంది. జర్ర పెద్దగా పెట్టి జర్ర మర్చిపోయినాం అనుకో ఇక మాడి బొగ్గు అవుతుంది అబ్బా బెండకాయ. అందుకే స్లిమ్లో పెట్టి వండుకోవాలి. బీరకాయ కూడా స్లిమ్లోనే పెట్టిన, కొంచెం ఆ వాటర్ అంతా పోయేదాకా పెద్దగా పెట్టుకున్నా.
వాటర్ పోయినాక చిన్నగా చేసిన అనమాట. తొందరగా మాడిపోతుంది బీరకాయ కూడా, దొండకాయ కూడా అంతే తొందరగా మాడుతుంది. ఆ వాటర్ అంతా పోయినాక కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చినాక నాలుగు గుడ్లు అయితే వేసేస్తున్నా. నాలుగు గుడ్లు కొట్టేసేసిన గుడ్లు మళ్ళీ స్లిమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి గుడ్డుది. సేమ్ మనం గుడ్డు ఉల్లిగడ్డ ఎట్లా వండుకుంటాం అట్లా అనమాట. చాలామంది టమాటాలు వేసి అది వేసి వామ్మో రచ్చరచ్చ చేస్తారు. అట్లా వద్దు, ఇట్లా ఈజీగా ఫ్రై చేసుకోండి, సూపర్ అయితే అవుతుంది. మంచిగా మూత స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని జర్ర ఉడికినాక మలిపేసుకోవాలి గుడ్డు. గుడ్డు మొత్తం సాలిడ్ అట్లనే ఉండాలి, దాన్ని అండా బుజ్జిలాగా చేయకండి. అండా బుజ్జి చేసినాం అనుకో ఆ గుడ్డు తిన్న ఫీలింగ్ ఉండదు, ఆ బీరకాయ తిన్న ఫీలింగ్ ఉండదు. అందుకే గుడ్డు గుడ్డునే మలిపేసుకోండి, మంచిగా ఉంటుంది. సాలిడ్గా ఒక గుడ్డు తిన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అది పక్కన బెండకాయ కూడా అయిపోయింది. గుడ్డు కర్రీ కూడా, గుడ్డు విత్ బీరకాయ విత్ గుడ్డు కూర కూడా రెడీ అయితే అయిపోయింది అన్నమాట. వాటర్ నూనె అంతా పైకి వచ్చేసింది. వాటర్ అంతా ఎంత అయితే వాటర్ ఉందో అంత పోయింది. గుడ్డు కూడా ఉడికిపోయింది. మళ్ళీ డౌట్ వచ్చి చెక్ చేస్తున్నా గుడ్డు ఉడికిందా లేదా అనేసి. గుడ్డు కావాలా నాయనా అన్నట్లు కాదు, లడ్డు కావాలా నాయనా అన్నట్లు గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఈరోజైతే మా ఇంట్లో పండుగ అన్నమాట. గుడ్డు ఉల్లిగడ్డ మా పాపకి చాలా ఇష్టము. గుడ్డు బీరకాయ మరి తింటుందో లేదో చూడాలి. మమ్మీ గుడ్డు బీరకాయ ఇదేంది కాంబినేషన్ అని అన్నది చెప్పంగానే ఇక గుడ్డు బీరకాయ ఏం చేస్తుందో చూడాలి. అది కొంచెం ధనియా పౌడర్ వేసేసుకున్న, కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవాలి. వేడి నీళ్ళు నేను మార్నింగ్ వేడి నీళ్ళు తాగుతా. మార్నింగ్ టైంలో మొత్తం దినమంతా వేడి నీళ్ళే తాగుతా. బాటిల్లో పోసి పెట్టుకుంటాను అనమాట. అవే నీళ్ళు తాగుతా. ఏమో వేడి నీళ్ళు అట్లా అలవాటు అయిపోయినాయి. నార్మల్ నీళ్ళు తాగుతుంటే తాగబుద్ధి అవుతలేదు ఈ మధ్య నాకు. ఇక వేడి నీళ్ళు బాగా అలవాటు అయిపోయినాయి, అవే తాగుతున్నా. గుడ్డు కూర బీరకాయ విత్ గుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర అయితే వేసి దింపేసేస్తున్నాను అనమాట. బెండకాయ కూడా రెడీ అయిపోయింది. పల్లీలు కొంచెం ధనియా పౌడరు కొత్తిమీర కూడా వేసేసి పక్కన పెట్టేసుకున్న. బెండకాయ కూడా బీరకాయ కూడా రెడీ అయిపోయింది. బీరకాయ విత్ గుడ్డు. నాకు గుడ్డు ఉల్లిగడ్డ చాలా ఇష్టం తెలుసా. నాకు టూ డేస్ ఎందుకు కాదు గుడ్డు ఉల్లిగడ్డ కూర తింటా అనమాట పెట్టుకొని, బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చూడాలి ఎట్లా ఉంటుందో. సూపర్ అయ్యిందబ్బా, స్మెల్ అయితే అదిరిపోతుంది నిజంగా, బాగైంది. కలర్ఫుల్ అంటారు కదా, అట్లా కలర్ఫుల్ అయ్యింది. నేను నేనేమంటారు చూపిస్తా, చూసినారా ఎంత కలర్ఫుల్ అయ్యింది బీరకాయ విత్ గుడ్డు.
బీరకాయ విత్ గుడ్డు. ఇది వచ్చేసి బెండకాయ ఫ్రై, పల్లీలు వేసిన తెల్లన్నం, శనగలు ఉడకబెట్టిన అనమాట. మా బాబు శనగలు తింటాడు. ఇది వచ్చేసి సలాడ్ కట్ చేసి పెట్టిన. అన్నం తిని కూడా సలాడ్ తింటుంటే ఒక ఫీలింగ్ వేరే ఉంటుంది తెలుసా. చూసినారా, మంచిగా ఉంది. బీరకాయ విత్ గుడ్డు సూపర్ అయితే అయ్యింది. కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటే టెంప్టింగ్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే ఎట్లుందో చూడాలి. బీరకాయ ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన బీరకాయ విత్ గుడ్డు అనమాట. ఎట్లుందో చూడాలి టేస్ట్. ముక్కి తినాలబ్బా, ఏదైనా ముక్కి తింటే నాకు అదో తృప్తి అనమాట. బీరకాయ గుడ్డు సూపర్ టేస్ట్ అయింది. సేమ్ ఉల్లిగడ్డ గుడ్డు అయినట్లు అయింది. కొంచెం ఉప్పు తక్కువ అయింది అంతే. ఏమో నాకు తక్కువ అనిపిస్తుంది ఉప్పు. కానీ గుడ్డు ఉల్లిగడ్డ సూపర్. చి కాదు, గుడ్డు ఉల్లిగడ్డ కాదు, గుడ్డు బీరకాయ, గుడ్డు బీరకాయ విత్ బీరకాయ విత్ గుడ్డు అనమాట. మెంతం కూర విత్ బీరకాయ గుడ్డు. నాలుగు గుడ్లు అయితే వేసిన. అలా నేనే నేనే రెండు గుడ్లు మూడు గుడ్లు తినేస్తా. నాకు బాయిల్డ్ ఎగ్ అంటే చాలా ఇష్టం అబ్బా. ఈ ఆమ్లెట్ అంటే అస్సలు నచ్చదు, ఎందుకో నాకు బాయిల్డ్ ఎగ్ అంటే ఇష్టం అనిపిస్తుంది. మొన్న బిర్యానీలో గుడ్లు మర్చిపోయినా నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా. Please bye.